శ్రీమాత్రే నమః. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్త శంభో భవ. స్థైర్యం చ దృశ్యమాత్మానః స్థితిరియం చాన్యైః కథం లభ్యతే. భ్రశ్యద్దేవగణం త్రసన్యు నిఘాణం మృష్యత్ప్రపంచాలయం. పశ్య నిర్భయ ఏక ఏవ విహరత్యానందసంద్రో భవాన్. ఓ మహాదేవా! పారిపోతున్న దేవతా బృందాలు గలది, నాశనం అవుతున్న ప్రపంచం గలది అయినా ప్రళయాన్ని చూసి నువ్వొక్కడివే ఏ భయం లేకుండా సంచరించగలిగావు. అటువంటి నీ సాహసాన్ని ఎలా శ్లాఘించేది? నీ వంటి ధైర్యం ఇంకెవరికుంటుంది? ఇలాంటి స్థిరత ఇతరులకెలా కలుగుతుంది? ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన, ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన, ఏ నోము నోచినా ఏ పూజ చేసినా తెలిసి ఫలితమొసగేవాడు బ్రహ్మ ఒక్కడే, పరబ్రహ్మ ఒక్కడే. ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన. ఆరేళ్ల పాప కోసం ఆనాడు పాడినా, అపరంజి బొమ్మ కోసం ఈనాడు పాడినా, అభిమానమున్నవాణ్ణి అవమానపరచిన, ఎదలోని చీకటంతా వెన్నెలగా మార్చిన బ్రహ్మ ఒక్కడే, పరబ్రహ్మ ఒక్కడే. ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన.
అనురాగ జీవితాన పెనుగాలి రేగినా, తన వారు కానరాక కనుపాప ఏడ్చినా, కడగల్ల బ్రతుకులోన వడగల్లు రాల్చినా, సుడిగుండమైన వాన ఏదరికి చేర్చినా, బ్రహ్మ ఒక్కడే పరబ్రహ్మ ఒక్కడే. ముసి ముసి నవ్వులలోన కురిసిన పువ్వుల వాన, ఏ నోము నోచినా ఏ పూజ చేసినా తెలిసి ఫలితమొసగేవాడు బ్రహ్మ ఒక్కడే పరబ్రహ్మ ఒక్కడే. ఓం నమః శివాయ.